మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఒత్తైన జుట్టు మగువకు ఎంతో ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. ఆడవారైనా మగవారైనా నల్లగా ఒత్తుగా ఉండే జుట్టుని ఇష్టపడతారు. కొంతమందికి జుట్టు చాలా పల్చగా ఉంటుంది. మరి జుట్టు పల్చగా ఉందని బాధపడకుండా ఈ కింది చిట్కాలను పాటిస్తే మీ జుట్టు కూడా ఒత్తుగా పెరుగుతుంది. కోడిగుడ్డులో తెల్లని సొనను మాత్రమే జుట్టుకి బాగా పట్టించి 20 నిమిషాల తర్వాత షాంపూ వాష్ చేయాలి. వారంలో కనీసం ఒక్కసారి మీ జుట్టుకి ఈ ప్యాక్ వేసుకుంటే ఎప్పుడూ నిగనిగలాడే జుట్టును మీ సొంతం చేసుకోవచ్చు. ఒక గిన్నెలో 3 కప్పుల మెహందీ పౌడర్, పావు స్పూన్ ఉప్పు, కొబ్బరి నూనె 1 కప్, 5 స్పూన్ల తేనె, 1 కప్ టీ పౌడర్, 2 కోడిగుడ్లు వేసి మొత్తం బాగా కలిపి జుట్టుకి బాగా పట్టించి 1 గంట తర్వాత షాంపూతో వాష్ చేయాలి. అలా కనీసం నెలకి ఒక్కసారి చేస్తే మీ జుట్టు బలంగా, పొడవుగా, దృఢంగా పెరుగుతుంది. అరటిపండు గుజ్జులో ఒక కోడిగుడ్డును, 2 స్పూన్ల పాలు మరియు 3 స్పూన్ల తేనెను వేసి బాగా కలపండి. కలిపిన దాన్ని జుట్టుకి బాగా పట్టించండి. 30 నిమిషాల తర్వాత షాంపూతో వాష్ చేయండి. ఇలా వారంలో కనీసం 2 సార్లు చేస్తే పొడవుగా నిగనిగలాడే జుట్టు మీ సొంతం చేసుకోండి. ఉసిరి రసం. ఆమ్లాలో 3 స్పూన్ల నిమ్మరసం కలిపి జుట్టు కుదుళ్ల భాగంలో బాగా పట్టించి 30 నిమిషాల తర్వాత నీటితో శుభ్రం చేయాలి. ఇలా వారంలో కనీసం 2 సార్లు చేస్తే మీ జుట్టు రాలకుండా ఉంటుంది. ఈ చిట్కాకు కావలసినవి కొన్ని మెంతి ఆకులు, కొబ్బరి నూనె. మెంతి ఆకులు జుట్టు రాలడం తగ్గించి నల్లగా ఒత్తుగా పెరిగేలా చేస్తుంది. తలలో చుండ్రును నివారిస్తుంది. కొబ్బరి నూనెలోని పోషకాలు, ఫ్యాటీ యాసిడ్స్, యాంటీ ఆక్సిడెంట్స్ జుట్టు పెరుగుదలకు ఎంతో సహాయపడుతుంది. మెంతి ఆకులను మెత్తగా పేస్ట్ చేసుకుని అందులో కొంచెం కొబ్బరి నూనె వేసి బాగా కలిపి ఆ మిశ్రమాన్ని తలకి పట్టించాలి. ఒక 30 నిమిషాల తర్వాత షాంపూతో శుభ్రం చేసుకోవాలి. ఇలా వారానికి 2 సార్లు చేయటం వలన జుట్టు రాలడం తగ్గుతుంది. జుట్టు ఎక్కువగా రాలిపోయేవారు దువ్వెనతో స్పీడ్గా కాకుండా కాస్త నెమ్మదిగా దూకుంటే జుట్టు దువ్వెనకు చిక్కి తెగిపోకుండా కాపాడుకోవచ్చు. తలకు నూనెను కుదుళ్ల వరకు పట్టించి మర్దనా చేసుకోవాలి. దీనివల్ల వెంట్రుకలకు రక్త ప్రసరణ బాగా జరిగి వెంట్రుకలు బలంగా పెరుగుతాయి. వారానికి కనీసం 2 సార్లైనా కుంకుడుకాయలతో తలస్నానం చేయాలి. బయట పనుల మీద ఎక్కువగా తిరిగేవారు తలకు దుమ్ము ధూళి పట్టకుండా చున్నీ గాని షాల్ గాని కట్టుకోవాలి. అనవసరమైన ఆందోళనకు గురవడం వల్ల కూడా జుట్టు రాలిపోయే ప్రమాదం ఉంది కాబట్టి మనసు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచుకోండి.